Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
తెల్ల జొన్నలతో గుడాలు, గుగ్గిళ్ళు, సొండెలు ఏదైనా ఒకటే. పేర్లు వేరే కానీ పదార్థం ఒకటే, రూపాలు వేరైనా భగవంతుడు ఒకటే అన్నట్టు వీటి పేర్లు ఏం పెట్టుకున్నా కూడా లాస్ట్కు తినే పదార్థం ఒకటే. గుడాలు, గుగ్గిళ్ళు, సొండెలు. ఈరోజు మనము తెల్ల జొన్నలతోని గుడాలు చేసుకోవడానికి తెల్ల జొన్నలను నానబెట్టుకున్నాము. ముందు జొన్నలను నీట్గా వేసుకొని మంచిగా చెరుక్కోవాలి. అందులో ఏం లేకుండా రాళ్ళు ఏమన్నా ఉంటే కూడా తీసేసుకోవాలి. అక్కడక్కడ రాళ్ళు ఉంటాయి, చూసుకొని మంచిగా నీట్గా వేసుకొని ఒక గిన్నె తీసుకొని జొన్నలన్నీ గిన్నెలో పోసుకోవాలి. నేను రైస్ కప్తో 1 కప్ మీద పావు కప్పు జొన్నలు తీసుకున్నా. మేమిద్దరమే కాబట్టి తక్కువ తీసుకున్నా. మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి, ఎంతమంది ఉంటే అంత క్వాంటిటీ తీసుకోండి. జొన్నలను ముందు నీట్గా 4-5 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇవి ఎన్నిసార్లు కడిగినా ఏం కాదు, ఎందుకంటే పాలిష్డ్ ఫుడ్ కాదు కదా ఇది, కాబట్టి ఎన్నిసార్లైనా కడుక్కోవచ్చు. నీట్ తెల్లగా వచ్చేంత వరకు కడుక్కోవాలి. కడిగిన జొన్నల్లో నిండుగా నీళ్ళు పోసుకొని మూత పెట్టేసుకొని పక్కకు పెట్టుకొని అట్లీస్ట్ 36 అవర్స్ నానాలి. అట్లా నానితేనే ఉడుకుతాయి, లేకపోతే మట్టుకు అసలు ఉడకవు. మధ్యలో 2 సార్లు నీళ్ళు మార్చాలి, లేకుంటే జొన్నలు వాసన పడతాయి. 36 గంటల తర్వాత తీసి చూస్తున్నాను, చూడండి, అయినా కూడా సరిగ్గా మెత్తగా అవ్వలేదు. మామూలుగా అయితే వీటిని పోటు పెడతారు. పోటు అంటే మీకు ఐడియా ఉందో లేదో, ఒక పెద్ద రోలుకు కుందెన అమర్చుతారు. కుందెన అంటే కూడా తెలుసో లేదో మీకు. కుందెన పెట్టేసి దాంట్లో జొన్నలు పోసి కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ పెద్ద రోకళ్ళతో మన సినిమాలో చూపిస్తారు చూడండి దంచుడు, అట్లా పోటేస్తారు. పోటేస్తే పైన పొట్టంతా పోతుంది. పోయి అప్పుడు పొయ్యి మీద పెడితే మంచిగా ఉడుకుతాయి. మనకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి కుక్కర్లో ఉడకబెట్టుకోవాల్సిందే. కప్పు పావు జొన్నలకు 2.25 కప్పుల నీళ్ళు పోసి ఉడకబెడుతున్నాను, ఎందుకంటే నాన్నే కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఇక స్టవ్ వెలిగించి జొన్నలు వేసుకున్న కుక్కర్ను స్టవ్ పైన పెట్టుకొని సిమ్లో కనీసం 15 విజిల్స్ రావాలి. 15 విజిల్స్ వస్తేనే ఉడుకుతాయి, లేకుంటే మటుకు అసలు ఉడకవు. నేను 15 విజిల్లు పెట్టినాను. ఇది కొంచెము టైం టేకింగ్ ప్రాసెసే కానీ కొద్దిగా జొన్నలు హెల్త్కి మంచి అని మళ్ళీ వెరైటీగా ఉంటుందని చేసుకోవడమే తప్పించి దీనికన్నా జొన్న రొట్టెలు చేసుకోవడం ఈజీ, కానీ కొద్దిగా డిఫరెంట్గా అని చేసుకోవడం అంతే. చూడండి విజిల్స్ వస్తూనే ఉన్నాయి, 15 విజిల్స్ వచ్చినాయి. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా.
కుక్కర్ కూడా చల్లారింది, ఇంక ఓపెన్ చేసి చూద్దాము ఎట్లా ఉడికినాయో. బాగా మెత్తగా ఏం ఉడకలేదు. ఇంకా వీటిని ఇప్పుడు వాటర్ అన్నీ పోయేట్టు డ్రైన్ చేసుకోవాలి. ఒక బుట్ట పెట్టుకొని, జాలి బుట్ట పెట్టుకొని, కింద గిన్నె పెట్టుకొని డ్రైన్ చేసుకోవాలి. ఈ జొన్నలు ఉడకబెట్టిన వాటర్ని పారబోసుకోవద్దండి. ఇందులో అన్ని విటమిన్స్, మినరల్స్ బాగుంటాయి. దాంతో మనం చారైనా చేసుకోవచ్చు, లేదా సూప్ అయినా ఏదైనా ఒకటి చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టిన, కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల హోమ్ మేడ్ ఫ్రెష్ నెయ్యి వేస్తున్నా. నెయ్యి మెల్ట్ అవ్వగానే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న 2 ఇంచుల అల్లం వేసుకోవాలి, అల్లం ముక్కలు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిరపకాయ ముక్కలు వేసేస్తున్నా. ఒకసారి కలిపేస్తా అన్నీ. గుప్పెడు కరివేపాకు వేస్తున్నా, తుంచుకొని వేస్తున్నా. Half tea spoon home made అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. అన్నీ బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఉడికించి పెట్టుకున్న తెల్లజొన్నలను అన్నీ వేసుకొని చూడండి ఈ విధంగా ఉడికినాయి. అట్లా ఉత్తితే స్మాష్ కావాలి, కానీ కొంచెం గట్టిగానే ఉన్నాయి. అట్లా స్మాష్ కావాలి చూడండి. జొన్నలన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్ అంతా జొన్నలకు పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అంతా జొన్నలకు పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు సన్న ఫ్లేమ్లో మగ్గనిద్దాము. ఒక 15-20 మిరియాలు తీసుకొని దంచుకోవాలి. మంచిగా పౌడర్ వచ్చేట్టుగా దంచుకోవాలి. దంచుకున్న మిరియాల పొడినంతా తీసుకొని వేగుతున్న జొన్నల్లో చల్లుకోవాలి. మిరియాల ఘాటుతో జొన్న గుడాలు చాలా టేస్ట్ వస్తాయి. ఒక పావు టీ స్పూన్ ధనియాలు, వేయించిన ధనియాల పొడి వేస్తున్నా. అంతా ఒకసారి మళ్ళీ కలిపేస్తా. మూత పెట్టేసి మళ్ళీ ఒక్క నిమిషం ఉడకనిస్తాను. ఇంకా అయిపోయింది, స్టవ్ బంద్ చేస్తున్నా. సొండల పైన గార్నిష్ కోసం ఒక 2 టమాటాలు, ఒక క్యారెట్, ఒక ఆనియన్ సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక గుప్పెడు కొరియాండర్ లీవ్స్ని కూడా సన్నగా కట్ చేస్తున్నా. కొత్తిమీర పైన చల్లితే చాలా టేస్ట్ ఉంటుంది, చూడ్డానికి మంచిగా ఉంటుందండి. ఈ సీజన్లో చాలా ఎక్కువ వస్తుంది కొత్తిమీర, చాలా వస్తుంది. కానీ అంతా హైబ్రిడ్ కొత్తిమీర వస్తుందండి, నాటు కొత్తిమీర వస్తలేదు. మంచిగా మన ఊర్లలో ఎంత ఫ్రెష్గా ఎంత బాగుంటుంది చిన్న కొత్తిమీర, పెద్ద పెద్ద ఆకులు అస్సలు మంచిగా అనిపిస్తలేదు, కానీ తప్పదని తీసుకుంటున్నాను. జొన్న గుడాలు అయిపోయినాయండి, ప్లేట్లో పెడుతున్నాను. నేను పోపులో ఉల్లిపాయలు అవి ఏమి వేయలేదు, నాకు పచ్చి ఉల్లిపాయలు పైన వేసుకొని తినడం ఇష్టము, అందుకోసం పోపులో వేయలేదు. ఇప్పుడు గుడాల పైన అక్కడక్కడ లైట్గా క్యారెట్ ముక్కలను గార్నిష్ కోసం వేద్దాము. ఇవి తింటే కూడా చాలా సన్నగా కట్ చేసిన తింటే కూడా చాలా బాగుంటాయి. తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు పెడుతున్నా.
ఉడికించిన కూరగాయల కన్నా మంచిగా నీట్గా కడుక్కొని రా కూరగాయలు తినడమే బెస్ట్ అండి. అవి మంచిగా హెల్త్ కూడా మంచి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఆనియన్ పెడుతున్నా. నేను అన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాండి. మీకు ఇట్లా కట్ చేయడం ఇష్టం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఇంకా చిన్న కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి ముక్కలు పెడుతున్నాను, పచ్చి కొబ్బరి ముక్కలు. అక్కడొకటి అక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు కొన్ని పల్లీలు పెడుతున్నాను, వేయించిన పల్లీలు. మనం మధ్య మధ్య తింటుంటే కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది అని పెడుతున్నాను. అది ఆప్షన్, మీ ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. నా దగ్గర వేయించినవి ఉన్నాయి కాబట్టి పెడుతున్నా. మీకు కావాలంటే కాజు పెట్టుకోవచ్చు, బాదాం పెట్టుకోవచ్చు, కిస్మిస్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం ఏవైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దానిపైన కొత్తిమీర లాస్ట్ ఫైనల్ టచ్అప్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర స్ప్రింకిల్ చేస్తున్నా. ఇంకా అంతే అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుంది. నచ్చిందా మీకు? కళ్ళకైతే ఇంపుగా ఉందండి, నోటికి కూడా ఇంపుగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much అండి.